ఓకే.
నీవు లేకుండా నేనుండలేను, నాకున్నవన్నీ నీవే యేసయ్యా. నీవు లేకుండా నేనుండలేను, నాకున్నవన్నీ నీవే యేసయ్యా. నా ప్రాణమా, నా జానమా, నా ఊపిరి నీవే యేసయ్యా. నా ప్రాణమా, నా జానమా, నా ఊపిరి నీవే యేసయ్యా. నీవు లేకుండా నేనుండలేను, నాకున్నవన్నీ నీవే యేసయ్యా. జాలు లేనిది ఈ మాయలోకము, కలత చెందేను నా దీన హృదయం. జాలి లేనిది ఈ మాయలోకము, కలత చెందేను నా దీన హృదయం. నన్ను కాపాడుటకు నాదరి నిలిసితివా, హస్తం సాసితివా, నన్ను బలపరిసితివా. నన్ను కాపాడుటకు నాదరి నిలిసితివా, హస్తం సాసితివా, నన్ను బలపరిసితివా. నా ప్రాణమా, నా జానమా, నా ఊపిరి నీవే యేసయ్యా. నా ప్రాణమా, నా జానమా, నా ఊపిరి నీవే యేసయ్యా. నీవు లేకుండా నేనుండలేను, నాకున్నవన్నీ నీవే యేసయ్యా. హల్లెలూయా.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మా అక్క పాట అయితే చాలా బాగుంది, విన్నారు కదా. ఇలా మంచి మంచి పాటలు మా అక్క అయితే చాలా పాడుతుందండి. ఈ వీడియో మీకు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇలా మంచి వీడియోతో ఇంకా ఇంకా మీరు నచ్చి ఇలాంటి పాటలు మాకు కావాలి అంటే చాలా పాటలు అక్క దగ్గర అయితే చాలా పాటలు పాడిస్తాను. ఓకే అండి, మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Okay, bye.